ఇకపోతే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి ఆదాయం 2, ఖర్చు 14. ఇకపోతే జగదాంబాదేవి 5 రూపాయల ఆదాయము, 5 రూపాయల ఖర్చు. ఇకపోతే శివాలయము 8 రూపాయల ఆదాయము, ఖర్చు 14 రూపాయలు. ఇకపోతే ఇంకెవరున్నారు? నరసింహస్వామి ఆదాయం 2 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. ఇప్పుడు దేవుళ్ళది అయిపోయింది. ఇకపోతే సరే, మేషరాశి వారికి ఆదాయం 2 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. గౌరవించే వాళ్ళు ఐదుగురు అయితే తిట్టే వాళ్ళు ఏడుగురు. ఇకపోతే రెండవ రాశి 11 రూపాయల వృషభ రాశి, 11 రూపాయల ఆదాయము, ఖర్చు మాత్రం 5 రూపాయలు. గౌరవించేవారు ఒక్కరైతే తిట్టేవారు ముగ్గురు. ఇకపోతే మిథున రాశి. మిథున రాశి ఏంటి? ఆదాయం 14 రూపాయలు, ఖర్చు 2 రూపాయలు. ఇది మంచిగున్నది. గౌరవించే వాళ్ళు నలుగురు అయితే తిట్టే వాళ్ళు ముగ్గురు. ఇకపోతే కర్కాటక రాశి, ఆదాయం 5 రూపాయలు, ఖర్చు 2 రూపాయలు. గౌరవించేవారు ఏడుగురు అయితే తిట్టేవారు ముగ్గురు. సింహరాశి, ఆదాయం 11 రూపాయలు, ఖర్చు కూడా 11 రూపాయలు. గౌరవించేవారు ముగ్గురైతే తిట్టేవారు ఆరుగురు. కన్యారాశి, ఆదాయం 14 రూపాయలు, ఖర్చు 2 రూపాయలు. గౌరవించేవారు ఆరుగురు, తిట్టేవారు కూడా ఆరుగురే. ఇకపోతే తులారాశి, ఆదాయం 11 రూపాయలు, ఖర్చు 5 రూపాయలు. క్రాంతి సేటు నీదే. గౌరవించేవారు ఇద్దరైతే తిట్టేవారు కూడా ఇద్దరే. వృశ్చిక రాశి, ఆదాయం 2 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. గౌరవించేవారు ఐదుగురైతే తిట్టేవారు ఇద్దరే. ఇకపోతే ధనస్సు రాశి, ఆదాయం 5 రూపాయలు, ఖర్చు కూడా 5 రూపాయలు. గౌరవించేవారు ఒక్కరైతే తిట్టేవారు ఐదుగురు. మకర రాశి, ఆదాయం 8 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. గౌరవించేవారు నలుగురు, తిట్టేవారు ఐదుగురు. కుంభరాశి, ఆదాయం 8 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. గౌరవించేవారు ఏడుగురైతే తిట్టేవారు ఐదుగురే. ఇకపోతే మీనరాశి, ఆదాయం 5 రూపాయలు, ఖర్చు కూడా 5 రూపాయలు. గౌరవించేవారు ముగ్గురైతే తిట్టేవారు ఒక్కరు. నాయనా, ఈ సంవత్సరము రెండు గ్రహణాలు ఉన్నాయి. ఆ రెండు కూడా ఒక గ్రహణమేమో 9వ నెల, ఎప్పుడో సెప్టెంబర్ నెలలో ఉన్నది. రెండు కూడా చంద్రగ్రహణాలే ఈ సంవత్సరం. రెండు చంద్రగ్రహణాలే. మనకు ప్రతి నెల గ్రహణం ఉన్నది. ఆ ప్రతి నెల వాట్సాప్లలో పెడతారు, ఫేస్బుక్లలో పెడతారు, అవి తీసి మమ్మల్ని ఫోన్ చేసి పంపుతారు.
మీరు చెప్పండి కదా.
నాయనా, ఒకటి, ఇప్పుడైతే 9వ నెల దాకా గ్రహణాలు లేవు. మళ్ళీ వచ్చే మాసంలో ఇప్పుడు పున్నంకున్నది, హనుమాన్ జయంతికి ఉన్నదని చెప్పి ఎట్లాగో వస్తుంది, ఎవరు కూడా నమ్మకండి. అర్థమైందా? 7వ నెలలో ఒక గ్రహణం ఉన్నది, మళ్ళా ఉగాదికి ఒక గ్రహణం ఉన్నది. అర్థమైందా? ఇకపోతే ఈ సంవత్సరము పుష్కరాలు ఉన్నాయి. సరస్వతి నది.